నేను ఈరోజు మీడియా ముందుకు కొన్ని కారణాల వల్ల నేను ఈరోజు మీడియా అన్నదమ్ములతో కొన్ని విషయాలు చర్చించాలని అన్నదమ్ములందరినీ ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మనం గత 4 రోజులుగా చూస్తున్నట్లయితే గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ లేనట్లు ఒక డిస్టర్బెన్స్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు అందరూ. నేనేం చెప్పడం అంటే, పత్రికలు అవాస్తవాలని అలానే అబద్ధము ప్రచారాలు చేసేటప్పుడు ఎవరి పని చేస్తున్నాము అని ఒకసారి మీరు ఆలోచించాలా. అదేవిధంగా ఆధారాలు లేకుండా నేను ఒక ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ మారుస్తున్నారు, అలాంటి ఒక మ్యాటర్ని, అలాంటి ఒక వార్తలని మీరు చెప్పేటప్పుడు మీకు ఆధారాలు లేకుండా చేయడం అనేది చాలా పొరపాటు. దాన్ని నేను ఖండిస్తున్నాను. అదేవిధంగా చూసినట్లయితే 2024 ఎలక్షన్స్లో జగనన్న గారి ఆశీర్వాదంతో, మా నాన్నగారు అయిన నారాయణ స్వామి గారి బ్లెస్సింగ్స్, అలానే చిత్తూరు జిల్లాలో పెద్దవాళ్ళైన కరుణాకర్ రెడ్డి సార్ గారు, పెద్దిరెడ్డి సార్ గారు, మా అన్నదమ్ముడైన మిథునన్న ఆశీర్వాదంతో నేను గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో పోటీ చేయడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత నుంచి కూడా ప్రతిరోజు ఈ రోజు వరకు కూడా నేను కానివ్వండి, మా నాన్నగారు కానివ్వండి, ఇక్కడే లోకల్లోనే ఉండి ప్రజల కష్టాలు చూస్తా ఉన్నాము. ఎవరికి ఎప్పుడు ఏ ఆపదన్నా మేము ముందుంటాము. అలానే జగనన్న ఇచ్చిన భరోసాతో జగనన్న నన్ను ఆశీర్వదించి గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా నన్ను పంపించినప్పుడు నా యొక్క డ్యూటీని, నా యొక్క విధులను నేను కరెక్ట్గా ఫాలో అవుతూ, అన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అన్న మాకు ఏదైతే చెప్తారో దాన్ని ఫాలో అవుతూ ప్రతి ఒక్క పార్టీ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అలానే కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను ముందుండి అన్ని చూస్తున్నాను. ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు తెలియజేయాల్సి వచ్చిందంటే, మా అన్నదమ్ములకి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసినట్లు అందరూ ఇన్ఛార్జ్ మారుస్తున్నారు అనేసి ఒక 4 రోజులుగా ఒక పేపర్లో ఏదో వచ్చిందంట. వాళ్ళు చెప్పారు నాతో, అమ్మ మీరు ఒక్కసారి దానికి గురించి క్లారిటీ ఇస్తే బాగుండు అనేసి. నేను ఒకే విషయం చెప్తున్నాను, యాజ్ ఏ ఇన్ఛార్జ్గా నేను నా డ్యూటీని నేను కరెక్ట్గా ఫాలో అవుతున్నాను, చేస్తున్నాను. ఎలక్షన్స్లో నేను మా పార్టీ కోసము, జగనన్న కోసము కష్టపడి G.D నెల్లూరులో ఎప్పుడూ లేనంత మెజారిటీ తెప్పించి మా అన్న కానుకగా ఇస్తానని, అన్నను తప్పకుండా ముఖ్యమంత్రి స్థాయిలో మేమందరం చూస్తామని, జగనన్న కోసము మనమందరము మళ్ళీ వర్క్ చేసి అన్నను ముఖ్యమంత్రి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఇలాంటి అవస్థ వాళ్ళని దయచేసి ఇంకా చేయడం మానుకోండి. ప్రజలందరికీ ఒకటే నేను చెప్తున్నా, మా అన్నదమ్ములకి మీ యొక్క అభిమానం, ఆదరణ నాకు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని, మీ యొక్క దీవెనలతో నేను ఇంకా ముందుకు వెళ్తానని, తప్పకుండా మీ ఇంటి బిడ్డగా నేను అందరికీ తోడుగా ఉండి మన కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ కానివ్వండి, మీ అందరికీ సపోర్టబుల్ కానివ్వండి, ఎప్పుడైనా ఎక్కడైనా నేను ముందుంటానని మరొకసారి తెలియజేస్తూ.